హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మూడు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో రేపటి రోజున ఎక్కడ ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు నెలకు సంబంధించి దాదాపుగా లక్ష మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇప్పటికే వారందరికీ సంబంధించిన పెన్షన్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఎస్ఎంఎస్లు కూడా పంపడం జరిగింది. అలాగే కొత్తగా సదరం సర్టిఫికేట్ అనేది ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మెట్ లో గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. పెన్షన్లకు సంబంధించిన మూడు అప్డేట్ల గురించి ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది చంద్రబాబు నాయుడు గారు రేపు వైఎస్ఆర్ కడప జిల్లాలో జమ్మలమడుగు మండలం గూడెం చెరువు నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రెండు రోజుల పాటు పెన్షన్ల పంపిణీ అనేది అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు అంటే దివ్యాంగ పెన్షన్లు కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేయించుకోని కారణంగా వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేసినట్లు వారందరికీ ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీ అనేది నిలిపేసినట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే గత ఆరు నెలలుగా దివ్యాంగులు అందరికీ సంబంధించి బోగస్ ధృవీకరణ పత్రాలతో పెన్షన్లు పొందిన వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ వెరిఫికేషన్ లో భాగంగా చాలా మంది వెరిఫికేషన్ అయితే చేయించుకున్నారు. వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రతి నెల పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తున్నారు. అయితే తప్పుడు ధృవపత్రాలు అనేది పెట్టి ఈ తప్పుడు పద్ధతుల్లో ఎవరైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది పొందున్నారో అటువంటి వారందరూ వెరిఫికేషన్ చేయించుకున్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది ఎక్కడైతే ఆగిపోతుందనే ఉద్దేశంతో చాలా మంది ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోలేదు. ఇలా వెరిఫికేషన్ అనేది ఎవరైతే చేయించుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించిన మెసేజ్ అనేది వారి యొక్క మొబైల్ నెంబర్కి అయితే రావడం జరిగిందంటే ఆ యొక్క పెన్షన్ కార్డుకు ఎవరికైతే మొబైల్ నెంబర్ లింక్ అనేది అయి ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి కానీ లేదా ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కు మెసేజ్ అనేది అయితే పంపించడం జరిగింది. ప్రియమైన పెన్షన్దారులు కానీ వచ్చేసి వారికి సంబంధించిన పెన్షన్ నంబర్తో పాటు వికలాంగులకు సంబంధించిన పెన్షన్లో మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోని కారణంగా మీకు నోటీసులు అనేది పంపించినా కూడా మీరు రెస్పాండ్ అనేది కాలేదని, మీరు ఎప్పుడైతే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పటి నుంచి మీకు పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తాము. ప్రస్తుతం ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది మీకు తాత్కాలికంగా నిలిపేయడం జరిగింది. రేపటి రోజున మీకు పెన్షన్ పంపిణీ అనేది చేయబడలేదని దీనికి సంబంధించి వారందరికీ ఎస్ఎంఎస్ రూపంలో సందేశాలు అయితే పంపించడం జరిగింది. వీరందరూ ఎవరైతే ఈ యొక్క దివ్యాంగులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఇంకా ఎవరైతే చేయించుకోలేదో వారు ఎప్పుడైతే వెరిఫికేషన్ అనేది చేయించుకుంటారో తర్వాత నెల నుంచి వారికి పెన్షన్ డబ్బులు అయితే పంపించడం జరుగుతుంది. ఇకపోతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పటి వరకు అందజేస్తున్న సదరం సర్టిఫికేట్ లో ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం డాక్టర్ల ద్వారా అలాగే హాస్పిటల్లో ఎవరైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారో ప్రస్తుతం వారందరికీ సంబంధించి ఏదైతే పర్సంటేజ్ అనేది కొత్తగా నమోదు అనేది చేస్తున్నారో ఆ యొక్క కొత్త పర్సంటేజ్ అనేది వచ్చే విధంగా ప్రస్తుతం కొత్త సదరం సర్టిఫికేట్లు అందజేయాలని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఉచితంగా అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. మీకు గతంలో పర్సంటేజ్ అనేది ఎంత ఉందనేది కాదు, ప్రస్తుతం వెరిఫికేషన్ లో ఎంత పర్సంటేజ్ అనేది వచ్చిందో ఆ యొక్క పర్సంటేజ్ ఆధారంగా మాత్రమే మీకు కొత్తగా ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేస్తున్నారు.
ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల ఆధారంగా దాదాపుగా మూడు లక్షల మందికి సంబంధించి బోగస్ ధృవీకరణ పత్రాలు ఉన్నాయని, వీరందరికీ సంబంధించి పెన్షన్లు ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష తొమ్మిది వేల మందికి సంబంధించి భర్త చనిపోయిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఆగస్టు ఒకటో తేదీ నుంచి పెన్షన్ డబ్బులు అనేది నాలుగు వేల రూపాయల వరకు అయితే అందజేయబోతున్నారు. ఇప్పటికే వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయాలకి అయితే రావడం జరిగింది. రేపటి రోజున మీకు పెన్షన్ డబ్బులు కనుక ఆగిపోయినట్లయితే మీరు వెంటనే సచివాలయంలో సంబంధిత అధికారిని కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు దానికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది అనేది వారైతే తెలియజేస్తారు. మీరు కనుక వెరిఫికేషన్ లేదా టెస్టింగ్ అనేది చేయించుకున్నట్లయితే డాక్టర్ల ద్వారా మీకు వెంటనే వచ్చే నెల నుంచి పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. అది కూడా ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే. రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రెండు రోజుల పాటు పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి వెంటనే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే రేపటి రోజున పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు.